హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబరు గవ్వలు ఎలా చేయాలని నన్ను అడిగారు పిల్లల కోసం. నేనైతే ఈరోజు బెల్లం గవ్వలు అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. మనం ఒక 2 cups మైదా పిండి తీసుకోవాలి. మీరు హెల్త్ కోసం మంచి ఉండాలి అని అనుకుంటే మట్టుకి గోధుమ పిండి తీసుకొని మైదా పిండి ప్లేస్లో నేనైతే 2 cups మైదా పిండి తీసుకున్నాను. ఇందులో చిటికెడు ఉప్పు అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మరీ అలానే మరీ తక్కువ వేసుకోకూడదు, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం చిన్న చిన్నగా ఉండ్రాలు అయితే చేసి పక్కకు పెట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా అయితే అందరు చేసుకోండి. ఇలా ఉండ్రాలు అనేది పక్కకు పెట్టేసుకున్నాక చేసుకొని మనం ఇక గవ్వలది చెక్కు ఉంటుంది కదా, దాంతో అయితే అన్నీ చేసేసుకోవాలి. గవ్వలు అనేది నేనైతే కొంచెం పెద్ద సైజులో అయితే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో పిల్లలకి వెరైటీస్ వెరైటీస్గా అన్నీ చేసి పెడుతూ ఉంటే పిల్లలు బయట ఫుడ్ అనేది అలవాటు చేసుకోకుండా ఉంటారు. మనం ఎప్పటికప్పుడు ఇలా ఇంట్లో చేసి పెట్టండి పిల్లలకి, ఏ విధంగా అయినా సరే. ఇలా స్వీట్ రెసిపీస్ కానీ హాట్ రెసిపీస్ కానీ అన్నీ చేసి పెట్టండి. నేనైతే మా మమ్మీతో అయితే చేపిస్తున్నాను, నాకు కూడా వచ్చు కానీ నేను వీడియో తీస్తున్నానని మా మమ్మీ అయితే చేస్తుంది. మా పాప కూడా పక్కన వెయిట్ చేస్తుంది. ఇలా అన్నీ పెట్టేసుకున్నాక మనం డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అన్నీ అతుక్కుంటాయని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకోవైపు దీనికోసం అయితే పాకం అయితే రెడీ చేసుకోవాలి. మనం 2 cups మైదా పిండి తీసుకున్నాం కాబట్టి మనం 1 cup బెల్లమే తీసుకోవాలి. షుగర్ అయినా పర్లేదు, షుగర్ కూడా 1 cup తీసుకోవాలి షుగర్తో చేయాలనుకుంటే. బెల్లం అయితే హెల్త్కి మంచిదని నేను బెల్లం అయితే చేస్తున్నాను. బెల్లంతో బెల్లం గవ్వలు చేస్తున్నాను. ఇలా వడకట్టేసుకోవాలి, ఎందుకంటే అందులో వేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ముందు బెల్లం అనేది వడకట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి దాన్ని కొంచెం కరిగాక వడకట్టేసుకుంటే మనకు అందులో ఉండే డస్ట్ అంతా పోతుంది. తర్వాత దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకొని మనం పాకం అనేది పట్టుకోవాలి. పాకం లేత లేత పాకం అయితే సరిపోతుంది, మరీ ముదురుగా ఉండొద్దు, మరీ లేతగా ఉండొద్దు. మీడియం సైజులో పాకం ఉంటే సరిపోతుంది. ఇలా అన్ని గవ్వల్ని అందులో వేసేసుకొని మిక్స్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూశారు కదా, మీకు కూడా ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.